నమస్కారం అండి, నేను మీ సీతారామరాజు. మనం ఇప్పుడు పాలకొల్లు వచ్చామండి. పాలకొల్లు నర్సాపురం రూట్లో ఇక్కడ చూడండి, ఇక్కడ ముంజికాయలు ముంజికాయలు అమ్ముతున్నారు.
ముంజుకాయలు
ముంజికాయలు అంటే వేసవకాలం మీకు తెలుసు కదా, సమ్మర్ వచ్చిందంటే చాలు ముంజికాయలు.
వేసవికాలం నెల
ఈ శీతల పానీయాలతో పాటు ఇలాంటి ప్రకృతి సిద్ధంగా లభించే ముంజికాయలు, పుచ్చకాయలు ఎన్నాటికి కూడా చాలా ప్రాముఖ్యత ఉంటుంది. చాలామంది ఆరోగ్య అభిలాషులు ఇలాంటివే తింటారు.
తింటారు.
అయితే ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి, దొరుకుతున్నాయి? ఇదివరకు సహజసిద్ధమైనవి ఇప్పుడు తగ్గిపోయినాయి, అసలు దొరుకుతున్నాయా లేదా? ఇక్కడ ఈ సేకరించి తీసుకొచ్చి ఈ మార్కెట్లో తెచ్చేవారు ఉన్నారు. ఏమండి మీ పేరేంటి, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి ముంజికాయలు మరి ఎలా ఉంది ఈ సంవత్సరం?
నారాయణమూర్తి అండి. ఇంటి ఏరాసం దగ్గర ముంజుకోళ్ళు అమ్ముతున్నాను. శాతం ఏం బాగుందండి, ఎక్కడ లేవండి అసలు, ఎక్కడ లేవండి. ఎక్కడెక్కడ ఏరి తేవాల్సి వస్తుందండి ముంజుకోళ్ళు.
అంటే ఇది చెట్ల నుంచి మీరు మీరే ఎక్కి తీసుకుంటారా?
మనిషిని జీతాన్ని పెడతాం, జీతాన్ని పెట్టి మామూలుగా ఎక్కిందాం. పన్నెండు వందలు ఇచ్చి తీయించాం.
జీతానికే. మరి చెట్ల దగ్గర ఏమైనా కొనుగోలు చేయాలి ఇవి
చెప్పండి. కొనుగోలు మనిషిని రైతులకి ఇవ్వాలండి. మరి ఏమన్నా అడిగితే ఇవ్వాలి, ఫ్రీ వస్తే ఇస్తామండి.
రైతులకు ఇవ్వాలా? సాధారణంగా ఈ కళ్ళు కళ్ళు గీసేస్తారు కదా, ఈ గెలలు కొట్టేసి వాటి పోయేది ఈ సీజన్లో తీసుకొస్తారు.
కొళ్ళే చేస్తామండి ఎక్కువ. సీజన్ ఏ రోజులు నెల ఉంటాయండి, నెల కూడా ఉండవండి ఇక్కడ.
ఎంతకాలం ఉంటాయండి?
ఏ రోజులు అంత ఉంటాయండి.
ఆహా.
సీజన్ అయిపోయింది.
ఇప్పుడు వాస్తవంగా ఇవి అందరూ తింటారా లేకపోతే ఎవరన్నా పేషెంట్లు మాత్రమే తింటారండి?
పేషెంట్లు అన్న అందరు తినవచ్చు. పేషెంట్ కూడా పేషెంట్ కూడా బాగుంటుందండి.
అందరూ పేషెంట్లకు కూడా
పిల్లలు కూడా నీళ్ళు బాగుంటే ఇవి కూడా పొక్కులు రావండి చంటి పిల్లలకి.
చలవ చేస్తుందంటారు ఇది.
చాలా చేద్దాం. చంటి పిల్లలు కూడా పనిచేస్తాను నీరు
చంటి పిల్లలకు కూడా పనిచేస్తుంది.
పొక్కులు ఇవి రావండి.
ఇప్పుడు ఇవి ఒళ్ళంతా పేలిపోతే ఇది ఈ ముందుగా ఈ రాస్తారనుకుంటా, చలవ చేస్తుందా?
దానికి పని చేద్దాం, పని చేద్దాం నీరు చాలా చేద్దాం. నీ పొక్కులు కూడా రావండి, తగ్గిపోతుంది, రావు.
పొక్కులు రావు. ఈ సంవత్సరం సీజన్ ఎలా ఉందంటారు మరి?
ఏదైనా ఈ సంవత్సరం బాగా అసలు టైట్ అండి బాగా.
అంటే ముందుగా మీరు ఇప్పుడు కళ్ళు తీస్తున్నారు. చాలా మంది ఇలా చేత్తో కూడా ఒక కాయ కొట్టండి, నేను తింటే తిని చూపిస్తాను మీకు
ఎలా కొడతారు ఎలా కొడతారు ఎలా ఎలా తినొచ్చు, ఎలా తిన్నా కూడా మంచిదండి.
ఏది మంచిది అసలు. ఇలా అంటే చాలా మందికి అలవాటు లేక అలా తింటారంట.
అలవాటు అండి, ఇదే మరి మంచిదండి, ఇదే మంచిదండి.
చేత్తో తింటారు ఇలాగా.
చేతి ఎలా తింటారు
చాలా మంది చేత్తో కూడా ఈ గోటితోటి తీసుకుని తింటారు, అదొక అనుభూతి.
అదే బెస్ట్ అండి.
కొబ్బరి బొండం స్టా వేసుకుని తాగితే ఒక విధమైన అనుభూతి ఉంటుంది. ముంజికాయ ఇలా తింటే
బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది,
టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇది కూడా చాలా బాగుంది.
చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది.
మరి కళ్ళు ఎలా ఉన్నాయండి రేట్లు ఇప్పుడు ఎలా ఉన్నాయి?
ఎనభై రూపాయలు అలా అమ్ముతున్నారు ఒక ఆయన కోళ్ళు మట్టండి.
డజన్ ఎనభై అండి.
ఎనభై వంద మినిమం ఎనభై రూపాయలు అండి.
రోజు ఇంచుమించు ఎప్పటి నుంచి ఎన్ని గంటల నుంచి ఎన్ని గంటల వరకు అమ్ముతున్నారు?
సాయంత్రం దాకా అమ్ముతాను, మూడింటి దాకా అండి. అదే పన్నెండుకి అయిపోతాను. ఒకసారి లేట్కి వస్తామండి. నాలుగింటికి అమ్ముతామండి, ఐదింటి దాకా.
గిట్టుబాటు అవుతున్నది అంటారా?
గిట్టుబడి అలా చేస్తున్నాం, అలా చేస్తున్నాం. గిట్టుబడి ఏముందండి, అలా చేస్తున్నాం.
లేదా మీ చేత కూలి పనులు వస్తాయా?
కూలి పని వస్తాయండి. ఆటో ఇవ్వాలండి.
అంటే ఈ సాధారణంగా ఇళ్ళకి కూడా పట్టుకెళ్తారండి
మేము ఇళ్ళకి వెళ్ళమండి.
అంటే కొనుగోలు చేసుకున్న వాళ్ళు.
ఇళ్ళకు పట్టుకె కొనుక్కొని పట్టుకెళ్తారండి, తోడుకుని పట్టుకెళ్తారు.
నిల్వ ఉంచుకోవచ్చా?
మీరు ఆగదండి, బాగూడదు.
నిల్వ ఆగదా?
మేము తొనలాగా ఉండదు.
పులుసు వచ్చేస్తుందా?
మేము ఇలా కొలిచి పెసగానే తెస్తాం మేము తొనలు. మామూలుగా
ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకోకూడదు అంటారా?
ఇది రోజుకొచ్చి రెండు రోజులు రోజు ఎక్కువ ఉండకూడదు, బాగుండదు మళ్ళీ పెస
లేత బా లేతగా ఉన్నప్పుడు బాగుంటాయి, కొద్దిగా మంచి కొంచెం అటు ఇటుగా ఉండి
అటు ఇటే పర్లేదు, ఈ టైప్ సరిపోతుంది, బాగుంటుంది.
ఈ టైప్ బాగుంటుంది మీరు కొట్టి.
మేము ఎక్కువ లేత తెచ్చుకుంటాం కొద్దిగా.
ఏ ఎంతమంది ఎంతమంది ఆధారపడి బతుకుతున్నారు సార్ దీని మీద?
దీని మీద ఒక ఐదు ఆరు ఉంటారండి.
ఆరుగురు ఉంటారు. ఇక్కడికి ట్రాన్స్పోర్ట్ లారీ, మినీ లారీ మీద వేసుకొస్తారా?
మళ్ళీ డ్రైవర్ మళ్ళీ తేవాలి, మళ్ళీ ఆటో మీద వస్తామండి. ట్రాన్స్పోర్ట్ అది ఎక్కువైపోతాను, తీర్థోడికి అయిపోతాను.
ఈ దారంటే వెళ్ళే వాళ్ళు ఇప్పుడు ఎండలు బాగానే ఉన్నాయి కదా, ఆగుతా లేదంటే ఎవరైనా?
ఆగుతారండి ఎవరు. ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే ఉందండి, ఇప్పుడే చేస్తాను.
సీజన్ ఇప్పుడే స్టార్ట్ అయిందంటారా? ఇంకా నెల రోజులు అయితే ఉంటుంది సీజను.
నెల ఉంటుంది, నెల ఉంటుందండి.
మంచి అంటే మీరు చాలా చాకచక్యంగా కోస్తున్నారు, అలవాటు ఉందా మీకు బాగా?
అది అలవాటు అండి.
కండి ఏంటి ఒక్కొక్క కాయకి మూడు కళ్ళు ఉంటాయండి.
మూడు ఉంటాయి.
అలా తీసేస్తే డజన్ లెక్కన పట్టుకుపోతారు.
డజన్ లాగా పట్టి వెళ్తారు.
బాగుందండి మొత్తానికి. అది చూసారుగా, వేసవిలో ముంజికాయలు తింటే చాలా చలవ చేస్తుందంట.
వెళ్దాం. చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది.
చాలా ఆరోగ్యాభిలాషులంతా కూడా ఇవి తినాలి మరి, ఎందుకంటే సహజసిద్ధమైన వనరులు తగ్గిపోయినాయి, ఆ సహజసిద్ధమైన అన్నీ కూడా ఆర్గానిక్.
మందు తిండి లేదండి ఇది.
ఇప్పుడు తాటికాయ అనేది పురుగు మందులు, పెస్టిసైడ్స్ వాటర్ దీని మీద పూర్తిగా నమ్మశక్యంగా తినాలంటే ఖచ్చితంగా తాటి ముంజులు హండ్రెడ్ పర్సెంట్ తినొచ్చు.
వాడండి పూర్తి తినాలి, తినచ్చు.
ఆర్గానిక్, ఇది పూర్తి స్థాయిలో ఆర్గానిక్. ఇది ఇది పండించే పంట కాదు, పండించే పంట కాదు, సహజసిద్ధంగా లభించే తాటి చెట్లు లభించే పంట.
మందు తిండి లేదండి ఇది, మందేం కాదండి. పంట అండి
ఇది మూడు నెలలు రెండు నెలలు మాత్రమే ఉంటుంది.
ఉంటుంది.
కాబట్టి ఖచ్చితంగా వినియోగదారులంతా కూడా ఎక్కడికక్కడ ఉన్నారు. ఇప్పుడు ఇదైతే నర్సాపురం రోడ్లో పాలకొల్లు దాటిన తర్వాత కొద్ది దూరంలో రోడ్డు పక్కనే ఉదయం నుంచి సాయంత్రం వరకు ఈయన చక్కగా అందుబాటులో ఉంటాడు.
అమ్ముతారు.
మీరు కూడా ఈ సీజన్లో తాటి ముంజులు తినేయండి, ఎందుకంటే ఏ సీజన్లో వచ్చి ఫలం ఆ సీజన్లో తినాలి. ఇప్పుడు ముంజికాయలు వస్తాయి కాబట్టి వేసవిలో ముంజికాయలు తినాలి, తాటికాయల సీజన్లో తాటికాయలు, తేగల సీజన్లో తేగలు. ప్రకృతి మనకి ఎన్నో వనరులు ఇస్తున్నది, వాటిని అన్నిటిని వినియోగించుకుంటే ఆరోగ్యం హాస్పిటల్కి వెళ్ళక్కర్లేదు. ఇది ఎపిసోడ్. మరి ఎపిసోడ్తో నేను ఉంటా. Please subscribe.